అవును మనసు బాగోలేదు అందుకే గుడికి తీసుకొచ్చాను మామూలుగా గుడికి పిలిస్తే నువ్వు వస్తావా చూడు నీ గ్రహాలు బాగాలేవు నీ కోసం పూజ చేయాలి వచ్చేస్తున్నా వచ్చేస్తున్నాయి పూజలు నీకోసమే కదరా బిందుకు ఎక్కడికి వెళ్తున్నావు పూజన్నావు ఎక్కడికి లోపలికి రానీ పని ఉంది అదా దానికి ఎంత పొగర్రా మాట్లాడుతుండా పట్టించుకోకుండా పోతుందా నాకెందుకో తన అలవాట్లు పద్ధతులు నచ్చడం లేదు ఏంటో మన తల రాత ఏంటమ్మా రాత గీత కూర్చో అమ్మా నీకు విషయం చెప్పనమ్మా బృంద అమ్మాయి మన ఇంటికి ఓటర్ రావడం మనం ఏదో జన్మలో చేసుకున్న దృష్టం మనం తలకిందులుగా తపస్సు చేసిన అలాంటిమ్మే మనకి దొరకదమ్మా నిజమే ఇప్పుడు మన అందరి పరిస్థితి తలకిందుగానే ఉంది గుడ్ మార్నింగ్ జల్లెల్లోంచి నన్ను చూసావు నీ రతన్ టన్ ఈ వేరు వేరు కాఫీ తాగి నీ ఫాస్టింగ్ బ్రేక్ చేయి తీసుకో ఏంటలా చూస్తున్నావు ఈ కాఫీలో ఉన్న పాలు ఎంత ప్యూరో నాకు తెలియదు కానీ ఈ కాఫీ కలిపిన నా ప్రేమ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పాలవాడు ఇదే చెప్తాడు సారీ నైట్ లేట్ అయింది ఏమనుకోద్దు అమ్మేమో దివుని వదిలి రాదు నేనేమో వాళ్ళు వదిలి రాలేదు కదా సో నన్ను వదిలేసా అంత మాట వద్దు ఇంకోసారి లేచారు ప్లీజ్ తాగు నా బంగారం కదా తాగు ప్లీజ్ గుడ్ గర్ల్ మీ అమ్మకి మెంటల్ డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉన్నాయా అంటే ఆమె అప్పుడప్పుడు బాగానే ఉంటారు బట్ ఆల్ ఓవర్ సడన్ చాలా వియర్డ్గా బిహేవ్ చేస్తారు ఐ థింక్ షీ నీడ్స్ టు మా అమ్మకి మెంటల్ అంటున్నావా అమ్మ పిచ్చిదైనా పిల్లలకి మంచిగానే కనిపిస్తుంది ఐ నో బట్ లుక్ ఇన్ అంటే అత్తమ్మ నీకు దొరకడం నువ్వు ఏదో జన్మలు చేసుకున్న పుణ్యం నిజంగా అదృష్టమే ఎక్కడికి అదృష్టాన్ని ఈ ఫోన్ అయినా జీనా హరం కారాయి ఏమిటో ఓ ఆ ఇంది పోర్ కదా ఈ ఫోన్లు ఏమైతే ఉన్నాయో నాకు అర్థమైంది కృష్ణ దొరికావు డిలీట్ ఏంటి సైలెంట్ గా చెక్కేస్తున్నావు మీ ఇంటికి తీసుకెళ్తాను వాళ్ళని మీకు అంత ఏమా ఇంటికి రారా రెండు రోజుల్లో అక్కడ పూజ ఉందిగా నాకేం సాయం చేయరా ఏంటి వెడదాంరా వరాహచారి పదండి పదండి నాకు కూడా కొడుకు దగ్గర కంటే అల్లుడి దగ్గరే కంఫర్ట్ మీరందరూ వెళ్ళండి నేను తర్వాత వస్తాను అమ్మ ఇక్కడ ఉండటం నీకు ఇష్టం లేదా ఏం మాట్లాడుతున్నారు నాన్నగారు లోపలిస్తానికి వస్తా ప్రేమ కనబడట్లేదా లేదా ఎక్స్ప్రెషన్ ఎలా ఉన్నా లోపల ఫీలింగ్ అదే నాన్నగారు ఓ అక్కతో పటే తన హ్యాపీ ఫీల్ అవుద్దే కదా ఆ అమ్మాయి నీరసంగా ఉంది కదా నేను వాళ్ళతోనే వస్తాను నాకు కాఫీ పడతావా నీకు వచ్చినట్టు కాదు నాకు నచ్చేటట్టుందా అన్నీ సవ్యంగా ఉంటే నేను కూడా మా అమ్మతో ఆడుకుంటూ ఉండేదాన్ని ఏం చేస్తా నా కర్మాల తగలడింది ఇప్పుడు ఎవరిని అనుకుని ఏ లాభం పని చేస్తున్నావు ఇవాళ ఏం సంగతి అక్కింట్లో ఫంక్షన్ అమ్మని తీసుకెళ్ళాలి అత్తా కోడలు ఒకటే ఇంట్లో పెట్టి బాగా ధైర్యంగా తిరుగుతున్నావు బ్రో బయట దీనికి ధైర్యం ఎందుకు బ్రో అత్తా కోడలను ఒకటే ఇంట్లో పెట్టినావు అనుకో చిన్న ముచ్చట కూడా పెద్ద తుఫాన్లు అయితే ఎంత పెద్ద తుఫాన్ అయినా సరే తీరం తడితే చలపడద్దు బ్రో మనం తీరంలో ఉండాలి అంతే తుఫాన్ వస్తే ఫస్ట్ కొట్టుపోయి తీరమే బ్రో అమ్మ రెడీయా రెండు నిమిషాలు అలా వెళ్ళి వచ్చేస్తాను నువ్వు మీ ఆవిడ గారు వస్తుందా మేడం పొద్దు నుంచి బయటకే రాలా తను రెడీ అయిపోయి ఉంటుందమ్మా నేను తీసుకొస్తా కదా హే ఏంటి నువ్వు మర్చిపోయావా అక్కింట్లో ఫంక్షన్ అసలు లేట్ అయింది అమ్మ వెయిట్ చేస్తుంది పద నాకు ఫంక్షన్ కొంచెం మూడ్ లేదు యు గైస్ క్యారీ ఆన్ హే వాట్ ఐ టాకింగ్ నా సొంత కింట్లో నా సొంత మైలలోడ్ ఫంక్షన్ జరుగుతుంటే నా సొంత పెళ్ళని తీసుకెళ్ళిపోతే నా సొంత వాళ్ళే ఏమంటారు విందు కెన్ ప్లీజ్ విందు అయ్యో ఏం వెంట కానీ ఇప్పుడు కాదు ఫంక్షన్ నుంచి వచ్చాక రెడీ అయిపోవాలి స్నానం చేయించమంటావా ఏంటరో నువ్వు ఎంత పని అయితే నా బంగారం కదా అక్కడ జరిగేది స్వచ్ఛమైన ఆంధ్ర ఫ్యామిలీ ఫంక్షన్ మొన్ను కట్టుకున్నావే అలాంటి శారీ కట్టుకో చాలా బాగుంటావు ప్లీజ్ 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 అమ్మా తను తెలియకుండా నల్ల చీర కట్టేసుకుంది శుభకారానికి వెళ్తూ నలుపిందికని ఈ లోపల మన కారు దగ్గరికి వెళ్దాం కీస్ మర్చిపోయాను వెళ్ళి తీసుకొచ్చేస్తాను లేట్ అవుతుందంటే ఏ ఆటోను మాట్లాడు ఏం అమ్మా సొంత కారు విత్తేసి వదిలేసి దుఃఖ ఆటోలో వెళ్తావా టూ మినిట్స్ వచ్చేస్తాను విందు రెడీయా విందు దుంపు తించేసావే నీకు నల్లసీ తప్ప ఇంకేం దొరకలేదే అమ్మ చూస్తుంటే గంట క్లాస్ పీకొద్ది నా బంగారం కదా బైకిల్ వేరే కలర్ సారీ ఏమను కట్టుకో బ్లూ రెడ్ గ్రీన్ ఎనీ కలర్ అమ్మా అమ్మా ఐ కాంట్ టేక్ దిస్ బిందు నా మాట విను బిందు ప్లీజ్ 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 కెన్ యు ప్లీజ్ నేను రావట్లేదు చెప్పేగా నాకు మూడ్ బాలేదు అయినా అర్జెంట్ వర్క్ కూడా ఉంది మెయిల్ సెండ్ చేయాలి యు ప్లీజ్ లీవ్ మీ అలోన్ విందు అంత మాట అన్నకే కింద అమ్మ వేచేస్తుంది అక్కడేమో అక్క వేచేస్తుంది నువ్వు సారీ మార్చకలా ఇలాగే వచ్చేసి నేను చూసుకుంటా లేరా ఇక్కడ ఏ प्रॉब्लम రాదు తాడు కాలు పడరా సిగ్గు లేకుండా ఏ మందు పెట్టిందిరా ఇలా దిగజారిపోతున్నావు మన ఇంట్లో శుభకార్యానికి వెళ్ళడానికి ఇంతలా బ్రతిమాలా ఇలాంటి పుణ్య కార్యాలకి వస్తుంది పొట్టి బట్టలు వేసుకుని మీద పడి తిరగమంటే తిరుగుద్ది గుణం లేదు లేదు అయినా దీని అని ఏం ప్రయోజనం తల్లి మందు కొడితే పిల్ల పాలు తాగుతుందా ఆ అత్తమ్మా అసలు ఏంటి మీ ప్రాబ్లం గంటలు గంటలు దేవుడి దగ్గర పాటలు పాడడం కాదు మనుషులతో ఎలా దగ్గర లేని వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడడం సంస్కారం కాదన్న చిన్న విషయం మీకు నువ్వు నేర్పుతావని వచ్చాను దీని దగ్గర నేర్చుకోవాలట మేం సంస్కారం నీ ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోబట్టే ప్రపంచం అంతా ఈ కరోనాలు కల్లో ఏం మాట్లాడుతుంది మీ అమ్మా చెప్పేగా ఆమె మెంటల్ కండిషన్ బాగాలేదు ఏమిటి నాకు పిచ్చిదే మగాడితో కలిసి మందు కొడుతుందే మీ అమ్మకి పిచ్చి పూజ ఇళ్ళని కూడా చూడకుండా ఆడాలి ముందు సిగరెట్ తాగుతున్నాడే మీ నాన్నకి పిచ్చి ఇంకొక మాట వాళ్ళ గురించి మాట్లాడవంటే మర్యాదగా ఉండదు పెద్ద సంస్కారంలో కుటుంబం మాట అంటే పౌరుషం పొడుచుకొస్తుందే కృష్ణ ఏదైనా ఒక పాయింట్ వరకే ఏజ్ వస్తే సరిపోదు కాస్త సెన్స్ ఉండాలి ఇలాంటి అన్సివిలైజ్ బ్రూట్స్ తో మాట్లాడటం కూడా టైం వేస్తాం ఇంకొక క్షణం మీ అమ్మ ఇక్కడ ఉండటానికి బిల్లదు చెప్పేది విను అమ్మను బయటికి వెళ్ళిపోమంటావా అమ్మ చెప్పిన దాంట్లో తప్పే ఉంది మీ అమ్మ నాన్న చేసిందే కదా చెప్పింది

నువ్వు ముందు అమ్మకి సారీ అయిపో కార్ కీజ్ అక్కడ పెట్టేసి వెళ్ళు దింపుతావా ఆటో చూసుకోమంటావా దింపుతానమ్మా కారు తీయమంటే ఫోన్ చూస్తాను క్యాబ్ బుక్ చేస్తున్నానమ్మా